ఏం పిల్లో ఏం పిల్లడో సినిమాతో టాలీవుడ్ లోకి అడుగుపెట్టింది హీరోయిన్ ప్రణీత. పలు సినిమాల్లో నటించి నటిగా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంది. అత్తారింటికి దారేది, బ్రహ్మోత్సవం, బావా ఇలా పలు సినిమాలు చేసి తెలుగు ప్రేక్షకులకు దగ్గరైంది. టాలీవుడ్ లో చివరగా బాలకృష్ణ ప్రధాన పాత్రలో నటించిన ఎన్టీఆర్ కథానాయకుడు సినిమాతో నటించింది. అయితే తాజాగా ప్రణీత ఒక గుడ్ న్యూస్ ను షేర్ చేసింది. తను మరోసారి తల్లి కాబోతున్న విషయాన్ని సోషల్ మీడియా వేదికగా తెలిపింది. బేబీ బంప్ తో ఉన్న ఫోటోలను షేర్ చేసి రౌండ్ 2 ఇక ఈ ప్యాంట్స్ సరిపోవు అంటూ ఇన్స్టాగ్రామ్ లో ఒక పోస్ట్ పెట్టింది. దీంతో ఈ ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోలను చూసిన అభిమానులు ఈమెకు కంగ్రాట్స్ తెలుపుతున్నారు. 2021లో బెంగళూరుకి చెందిన బిజినెస్ మ్యాన్ ను పెళ్లి చేసుకుంది ప్రణీత. 2022లో వీరికి పాప పుట్టింది. మళ్ళీ ఇప్పుడు ప్రెగ్నెన్సీ అంటూ గుడ్ న్యూస్ ను షేర్ చేసుకుంది.